హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Karnataka lo Andhra Ruchulu అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వడియాల రెసిపీలు అయిపోయినాయి. పొటాటో చిప్స్ అనమాట. పొటాటో చిప్స్ ఎలా చేయాలి అనేది నేను అసలు స్టార్ట్ చేసిన ఫస్ట్లో వీడియో పెట్టాను. అది మరి ఎంతమంది చూసారో తెలియదు. ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను పొటాటో చిప్స్. ఇగో చూసారా, ఈ మాత్రం సైజు ఉన్న బంగాళదుంపలు తీసుకోవాలండి. మీ ఇష్టం ఏం తీసుకుంటారో. నేను ప్రస్తుతం ఒక రెండు రెండు కేజీలు చేస్తున్నాను. ఇదిగోండి, తీసుకొని నీట్గా చెక్కు తీసుకొని ఇగో ఇలా స్లైస్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా స్లైస్ అన్నీ ఇలా చాలా హుషారండి. చేతులు టకా టకా చెక్కులు లేసిపోతాయి, అంత షార్ప్గా ఉంటాయి ఇలా స్లైస్ చేసేటప్పుడు. బంగాళదుంప చేస్తున్నప్పుడు ఇంకా షార్ప్ ఎక్కువ అయిపోతుంది. ఇలా స్లైస్ చేసేసుకోవాలి అన్నీ నీట్గా. ఇలా చేసుకునేటప్పుడు ఇలా వేడి నీళ్ళు పెట్టేసుకోండి, లెక్కేం లేదండి, అవి మునిగే వరకు వేడి నీళ్ళు బాగా మరగాలన్నమాట. నేను అవన్నీ చేసి మరిగాక తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఇదిగోండి, ఇలా చేసుకోవాలన్నమాట. చూసారా, స్లైస్ ఇలా వచ్చేస్తాయి. అలా చేసేటప్పుడు చివరి దాకా వచ్చాక చాలా నిదానంగా చేయాలి, ఎందుకంటే గబుక్కుని చేతులు కట్ అయిపోతాయి అన్నమాట. బంగాళదుంప పట్టేస్తూ ఉంటుంది. అందుకే మీకు చూపించడానికని ఇంకోసారి చూపిస్తున్నాను. కింద చక్కగా నీట్గా స్లైసుల్లా వచ్చేస్తాయి. నేను ఈరోజు చేయట్లేదండి, అంతా మా పాప చేస్తుంది. నాకు ఒంట్లో బాగాలేదని తనే చేస్తుంది, నేను వీడియో తీస్తున్నాను. ఇదిగోండి చూసారా, నీళ్ళు మరిగిపోతున్నాయి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఇదిగోండి చూపించమ్మా. ఇదిగోండి సాల్ట్, ఉప్పు, కల్లుప్పు. ఇదేమో కలర్, కలర్ కోసం అనమాట. కలర్ కోసం పసుపు, ఉప్పు టేస్ట్ కోసం. టేస్ట్ని బట్టి ఉప్పు వేసుకోండి. కలర్ కావాలనుకుంటే పసుపు వేసుకోండి, లేదంటే లేదు. నేను ఒక్కోసారి ఒకసారి ఏమో ఎల్లో వేస్తాను, ఒకసారి ఏమో వైట్ వేస్తాను అనమాట. వేసి ఈ నీళ్ళు మరగటమే లేట్ అండి. నీళ్ళు మరిగేలోపు ఈ అది వేసేసి వెంటనే వెంటనే ఉడికిపోతాయి. వెంటనే తీసేయాలి, లేకపోతే ఇరిగిపోతాయి అన్నమాట చిప్స్. నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు చిప్స్ వేసేయమ్మా. నీళ్ళు లేకుండా నెమ్మది నెమ్మదిగా వేసేసి చేతులు జాగ్రత్త. గబగబా వేయాలి తల్లి. దీంతో వేయి. ఇదిగోండి చూసారా, ఇలా వేడి నీళ్ళలో వేసేసుకొని తిప్పుకునేటప్పుడు జాగ్రత్త, అయ్యి స్మాష్ డ్యామేజ్ అవ్వకుండా తిప్పుకోవాలండి. చిన్న బంగాళదుంపల కన్నా ఇలా పెద్ద బంగాళదుంపలే తెచ్చుకోవాలి, ఎందుకంటే ఇవి ఉడికి ఎండాక ఇంకా చిన్నగా అయిపోతాయి అన్నమాట. చిన్నవి తీసుకొచ్చుకుంటే మరీ చిన్నగా అయిపోతాయి. ఇదిగోండి ఉడికిపోయినాయి. ఇది ఉడికిపోయినాయి అని ఎలా తెలుస్తుంటే ఇలా పట్టుకొని ఇలా అంటే ఇరిగిపోద్ది అనమాట. ఇంతకన్నా గట్టిగా బాగా ఉడికిపోయినాయి అనుకోండి ఊరికే ఇరిగిపోతాయి. అది జాగ్రత్తగా చూసుకొని వెంటనే తీసేసేయాలి. మనకు తెలిసిపోతాయి మనకి వేసినప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి చూసారా, మీకు ఈ తేడానే తెలిసిపోద్ది బంగాళదుంప ఈ చిప్స్ ఉడికిపోయినాయి అని. ఓకేనండి, ఇప్పుడు తీసేయాలి. తీసేసి కవర్ మీద ఆరేసుకోవటమే. ఇదిగో చూసారా, ఇలా ఆరేసుకోవాలన్నమాట. కాలుతాయి పెట్టేటప్పుడు అయినా సరే కాలుతా కాలుతానే నెమ్మదిగా పెట్టేసుకోవడమే. కానీ కొంచెం కష్టపడాలండి. ఎంత టేస్ట్ ఉంటాయి తెలుసా ఇవి వేపుకుంటే. వడియాలన్నీ ఒక ఎత్తు, ఈ చిప్స్ ఒక ఎత్తు. ఇవి వేపుకొని లైట్గా ఉప్పు కారం చల్లుకొని తింటే వర్షం పడేటప్పుడు భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫ్యాట్ అని మనం కొంచెమే తింటాం కానీ చాలా బాగుంటాయి. కానీ తొందరగా అయిపోయేవి కూడా ఇయ్యే. కొంచెమే తింటాం అనుకుంటాం కానీ మనకు తెలియకుండానే తినేస్తాం, అంత బాగుంటాయండి. చూసారా చిప్స్ ఎలా ఎలా ఎండిపోయినాయి చూసారా? ఇగో ఇలా త్రీ డేస్ పడుతుందండి దగ్గర దగ్గర. ఇది ఫోర్త్ డే. ఎందుకంటే మనము చిప్స్ వేయగానే కొంచెం క్లైమేట్ డల్ అయింది, రెండు రోజులు ఎండ సరిగ్గా కరెక్ట్ ఎండ రాలేదన్నమాట. అందుకని కొంచెం లేట్గా ఎండినాయి. కలర్ ఏంటి ఇలా ఉందనుకోవద్దు, ఆయిల్లో వేయగానే తెల్లగా వచ్చేస్తాయి బంగాళదుంపల చిప్స్ కదా. అందుకనే మనం పసుపు కొంచెం తక్కువైందనమాట దీనిలో. ఇదిగోండి వేస్తున్నాను ఆయిల్లో. ఇవి వెంట వెంటనే జాగ్రత్తగా తీసేసుకోవాలండి, ఊరికే మాడిపోతాయి తెలుసా బంగాళదుంపల చిప్స్. ఇగో చూసారా ఎంత తెల్లగా వచ్చినాయో చూసారా, ఇరుక్కుపోతున్నాయి దీనిలో. ఇదిగో చక్కగా పువ్వుల్లాగా వెంటనే వేగిపోతాయి, తెల్లగా ముత్యాల్లాగా. చూడండి ఊరికే మాడిపోతాయి, అందుకే మనం వెంటనే తీసేసుకోవాలి. అందుకే ఇది పెట్టుకున్నాను అనమాట.
ఇంకోసారి వేస్తున్నాను చూడండి. ఇవి కనుక బాగా ఎండకపోతే చిటపట చిటపట పేలుతాయండి. బాగా ఎండబెట్టుకోవాలి. చూసారా, వెంటనే ఇలా వేయగానే అలా వేగిపోతాయి. అలాగే నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోతాయి. సరేండి, ఆలు చిప్స్ ఎంత బాగున్నాయో ఇదిగోండి. చక్కగా మనం ఇగో ఈ సైజు బంగాళదుంపలు తీసుకోవాలండి. మ్యాక్సిమం ఇగో చూడండి, ఈ సైజు బంగాళదుంపలు పెద్దయ్యే తీసుకోవాలి. నీట్గా మంచిగా ఉన్నాయి చూసి తీసుకొని నీట్గా కడుక్కొని చెక్కు తీసేసుకొని పెట్టుకుని చూపించాను కదా, అలా చేసుకుంటే నేను చెప్పినట్టు చేసుకుంటే మీకు చక్కగా రేపు వర్షాకాలంలో ఇలా వేపుకొని దీని మీద ఉప్పు కారం చల్లుకొని కొంచెం ఇలా కలుపుకొని తింటే ఉంటుందండి. ఇగో చూసారు ఎంత బాగుందో. టమాటా పప్పు కానీ ఏ పప్పు అయినా సరే ఆ పప్పులోకి ఇది నంచుకొని తినండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు ఇది. కాకపోతే బాగా ఎండాలండి, బాగా ఎండితే బాగా వస్తాయి. ఓకేనా? మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఓకేనా అండి? బాయ్ అండి.